అందరికీ నమస్కారం అండి. మీ అందరూ చాలా దూరాల నుంచి వస్తున్నారు పిల్లల కోసం. మరి భోజనం టైంకి ఆకలేస్తుంది కాబట్టి ఇక్కడ భోజనం పెట్టాలనే ఒక ఆలోచనతో మేడము మనకు సలహా ఇవ్వడము. ఎందుకంటే బయట నుంచి వచ్చిన వాళ్ళకి, ఊరు కాని ఊరు వాళ్ళకి ఆ భోజనం టైంకి హోటళ్ళు ఎత్తుక్కుంటూ వెళ్ళడం, దారి తప్పిపోవడం, లేదా వర్షం వస్తే తడిసిపోవడం, ఇలాంటి ఇబ్బందులు కలుగుతున్నాయి. బయట దొరికే బడ్డీ కొట్ల దగ్గర ఏది పడితే అది తినడం, ఆరోగ్యం పాడు చేసుకోవడం, ఇలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి భోజనం మనమే తీసుకొచ్చి పెడితే బాగుంటుంది అని మేడం ఆలోచన చేయటం, అలాగే మనం ఇక్కడ నిత్య అన్న ప్రసాద వితరణ అనే కార్యక్రమం కింద ఆగస్టు 2వ తారీఖు నుంచి ఇప్పుడు వరకే నిరంతరంగా 4 నెలల నుంచి ఈ భోజన కార్యక్రమం పెడుతున్నాం. మన దగ్గరికి వచ్చిన పేషెంట్లందరికీ ఆ టైంకి భోజనం పెట్టడం జరుగుతుంది. ఇది ఎలా ఉంటుందంటే, మీరు అందరూ పిల్లల కోసం గుళ్ళకో, చర్చిలకో, మసీదులకో వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళినప్పుడు అక్కడ మీకు ప్రసాదం పెడతారు. సేమ్ అలాగే ఇక్కడ కూడా మీరు వెంకటేశ్వర స్వామిని కొలిస్తే వెంకన్న ప్రసాదం కింద, అల్లాని కొలిస్తే అల్లా ప్రసాదం కింద, యేసు ప్రభుని కొలిస్తే యేసయ్య ప్రసాదం కింద స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకు ఇది చెప్తున్నామంటే, సంతానం అనేది కావాలంటే మనకి ఆహారం అనేది మూలాధారం అనేది గుర్తుపెట్టుకోవాలి. వీర్య వృద్ధికి, అండాల క్వాలిటీకి ఆహారమే ప్రధానం. మరి అలాంటి ఆహారము ఏది తీసుకుంటే మీకు ఉపయోగపడుతుంది అనే విషయం కూడా మీకు తెలియాలి. అందుకే మోడల్ ఆహారం కింద ఇది మీకు అందించడం జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు, మన అమ్మ చాలా మంచిగా మనకి చక్కగా మంచి ఆలోచనలతో మన బిడ్డ బాగుండాలి, అభివృద్ధి పదంలోకి రావాలని ఆవిడ ఆలోచన చేస్తూ చక్కగా వండి పెడుతుంది. అందుకే అమ్మ ఆహారానికి అంత టేస్ట్ వస్తుంది. ఇక్కడ కూడా మీరు వండుకునేటప్పుడు అలాంటి ఆలోచనే చేయాలి. నాకు బిడ్డ పుట్టాలి, ఈ ధాతు పుష్టికి, వీర్య వృద్ధికి ఈ ఆహారం ఉపయోగపడాలని ఆలోచన చేస్తూ మీరు వండుకుంటే ఈ ఆహారం కూడా మీకు ప్రసాదం అవుద్ది. పులిహారని విడిగా తింటే, మామూలుగా తినేస్తే నువ్వు ఫోన్లు చూసుకుంటాను, ఇంకోటి చూసుకుంటాను తింటే అది పులిహారే. అదే దేవుడి దగ్గర పెట్టి ప్రార్థన చేసి మంత్రజలం చల్లితే అది ప్రసాదం. అలాగే క్రిస్మస్ రోజు డిసెంబర్ 25న చర్చిలో మీరు అర్ధరాత్రి వరకు కూర్చుని ఉంటారు పాపం. మళ్ళీ ఆ తర్వాత కూడా లైన్లో నుంచుని పాస్టర్ గారు ఇచ్చే బ్రెడ్ కోసం, ద్రాక్షరసం కోసం వెయిట్ చేస్తారు. ఎందుకు బ్రెడ్ దొరకదా, ద్రాక్షరసం బయట అమ్మరా? ఎందుకనంటే అది దేవుని ప్రార్థనల చేత నింపబడినది కాబట్టి అది మీకు ప్రసాదం అవుతుంది.
అందుకే మీరు ముస్లిమ్స్ కూడా చూడండి, హలాల్ చేస్తారు. ఆహారాన్ని మీరు ఆలోచనలో ఎలాంటిది నింపితే అలాంటి ఆహారం తయారైంది. ఒక్కసారి భార్యలు తిట్టుకుంటూ మీ ఆయన్ని అరుస్తూ వండి చూడండి ఒకరోజు, అది తిన్న మీ ఆయన అప్పుడే తిడతాడు, లేదా బయటికి వెళ్ళాక ఎవరినొకటి తిడతాడు. నువ్వు గట్టిగా తిట్టుకుంటూ వండావనుకో నిన్నే తిట్టేస్తాడు. ఎందుకనంటే మీకు ఇవన్నీ కనిపించవండి. అబ్బాయి ఇదంతా ట్రాష్, ఈ రోజుల్లో కూడా ఇలాంటివి మాట్లాడుతున్నాడు ఏంటి అని, అసలు ఈ డాక్టరా కాదా అంటారు. మనం అందరము ఆక్సిజన్ని పీల్చి బతుకుతున్నాం. ఆక్సిజన్ చూపించమంటే చూపించగలరా? లేదా ఆక్సిజన్ ఉంది కదా అంటే ఇవి కూడా అంతే. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, మంచి ఆలోచనలతో ఈ ఆహారాన్ని తీసుకోండి. కాసేపు ఫోన్లన్నీ పక్కన పెట్టి చక్కగా ఆహారాన్ని నీ బిడ్డ రావడానికి ఇది ధాతువుల కింద, వీర్యము కింద, అండాల కింద ఇది మారబోతుంది, అద్భుతమైన లోకరక్షకుణ్ణి ఇది ప్రసాదించబోతుందన్న ఆలోచనతో మీరు ఈ ఆహారాన్ని తీసుకుంటే ఖచ్చితంగా మార్పు వస్తుంది. అలాగే రెండోది మనకి మెయిన్ ఇంపార్టెంట్ వీడియోలు. ఏంటి వీడియో తీస్తున్నారు, ఫోటో తీస్తున్నారు, డాక్టర్ గారు బాగా ప్రచారం చేసుకోవడానికి ఇష్టపడుతున్నారు అనుకుంటా ఉంటారు. అమ్మ ప్రచారం కోసం యావకన్నా దీంట్లో నేను 30 ఏళ్ళ నుంచి డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తున్నా, నాకు రాని ఆలోచన మా ఆవిడికి వచ్చింది, విజయదుర్గా పావని. ఎలా వచ్చింది ఆవిడికి? అమ్మ మనసుతో ఆలోచించింది కాబట్టి ఈ ఆలోచన చేయగలిగింది. వచ్చిన పేషెంట్లు ఇబ్బంది పడుతున్నారు, బయటికి వెళ్ళి భోజనం కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు తిని తినక ఇక్కడ కూర్చొని కష్టపడుతున్నారు, వాళ్ళకి మనం ఆ టైంకి భోజనం పెడితే వాళ్ళ పని వాళ్ళు చేసుకుని చక్కగా వెళ్ళిపోతారు కదా, ఊరు కాని ఊరిలో ఇబ్బంది పడుకోకుండా అని ఆలోచన చేసింది ఆవిడ. ఈ కొండ మీద, విజయవాడ కొండ మీద ఇద్దరు అమ్మలు ఉన్నారు. ఒక కొండ మీద కనకదుర్గమ్మ తల్లి ఉంది, ఇంకో కొండ మీద మేరీ మాత ఉంది. ఇద్దరు అమ్మలు కలిసి ఈవిడిలోకి వచ్చి, ఈ అమ్మలోకి వచ్చి, విజయవాడ వచ్చిన మీరు ఆకలితో ఉండకూడదు, ఈ బిడ్డ ఆకలితో ఉండకూడదని ఆలోచించి ఆవిడ ద్వారా చెప్పించి నా ద్వారా ఈ ఆహారాన్ని పెట్టిస్తున్నారని మేము భావించి గత 4 నెలల నుంచి ఈ కార్యక్రమం కొనసాగిస్తున్నాం. నాలాగా మంచి మనసున్న డాక్టర్లు ఇంకా చాలామంది ఉన్నారు. నేను సంవత్సరానికి 500 తీసుకునేది ఫీజు. నేనే నిరాటంకంగా ఈ ఆహారం ఇవ్వగలుగుతున్నప్పుడు నెలకు 3 లక్షలు 2 లక్షలు తీసుకునే వాళ్ళు ఇంకా ఈజీగా పెట్టచ్చు. ఐవీఎఫ్ల పేరుతో, ఆపరేషన్ల పేరుతో పెట్టలేరా? సంవత్సరానికి 500 తీసుకున్న నేనే పెట్టగలిగినప్పుడు భోజనాలు నెలకు 2 లక్షలు 3 లక్షలు తీసుకున్న వాళ్ళు ఇంకా ఈజీగా పెట్టచ్చు. మరి ఎందుకు పెట్టలేకపోతున్నారంటే వాళ్ళకి ఆలోచన రాలేదు. మనసు మంచిదే, ఆలోచన రావాలిగా. మరి మీకు ఎలాగైతే బయటంతా ఐవీఎఫ్లు ఆపరేషన్లు అంటున్నా, ఇక్కడ ఐవీఎఫ్ లేకుండా ఆపరేషన్ లేకోకుండా 15,750 మందికి న్యాచురల్ ప్రెగ్నెన్సీ తెప్పించాం మనం. మరి నా గురించి ఎలా తెలిసింది? ఒక యూట్యూబ్ వీడియో ద్వారానో, స్నేహితుడు ద్వారానో, బంధువుల ద్వారానో మీకు ఆ భగవంతుడు నా దారి చూపించి ఇక్కడికి తీసుకొచ్చి మీకు ప్రెగ్నెన్సీ ఇప్పిస్తున్నాడు. ఒళ్ళు గుల్లవ్వుకోకుండా, డబ్బులు నిల్లవ్వుకోకుండా.
ఐవీఎఫ్లు అంటే ఒళ్ళు గుల్ల కదా, నెలకు 30-40 ఇంజక్షన్లు, 2 ఆపరేషన్లు, మానం మీద సూదులు పెట్టి గుచ్చుతారు. మత్తులు ఇచ్చినా సరే మత్తు ఒక్కరోజు పనిచేస్తుంది, పుండు మానడానికి 7 రోజులు పడుతుంది. మిగతా 6 రోజులు తల్లి కావాలనుకున్నా కోరుకున్న ఆడపిల్లే కదా అనుభవించాల నరకం. భూలోకంలోనే యమలోకాన్ని చూపించకూడదు కదా. అలా అవ్వకూడదనే ఆ భగవంతుడు మిమ్మల్ని కాపాడటానికి ఒక వీడియో ద్వారా, స్నేహితుల ద్వారా ఎలాగైతే నన్ను చూపించి నా దగ్గరికి ఇక్కడికి రప్పించి పిచ్చుకలకి దారాలు కట్టి లాక్కొచ్చినట్టు లాక్కొచ్చి నాకు అప్పచెప్పి ఈరోజు మీకు ప్రెగ్నెన్సీ వచ్చేటట్టు చెప్తున్నాడు ఆయన. మరి ఇదే వీడియో, ఇదే ఫోటో మంచి మనసున్న మిగతా డాక్టర్ల దగ్గరకు కూడా వెళ్తే వాళ్ళు కూడా వాళ్ళ దగ్గరికి వచ్చిన వాళ్ళ పేషెంట్లకి భోజనం పెట్టుకోగలిగితే ఇలా ఈ రాష్ట్రంలోనూ, ఈ దేశంలోనూ, ఈ ప్రపంచంలో కూడా ఒక కొత్త పద్ధతికి శ్రీకారం చుట్టినట్టు అవుతుంది అనే ఆలోచనతో మేము ఈ పని చేస్తున్నాం. 1000 మైళ్ళ ప్రయాణం కూడా మొదటి అడుగుతోనే స్టార్ట్ అయింది. ఎవరో ఒకరు స్టార్ట్ చేస్తేనే కదా ఇవన్నీ మొదలైనవి. ఇది కూడా అలాగే అవ్వాలి అని మా ఆకాంక్ష. అందుకే ఫోటోలు, వీడియోలు తీస్తున్నాము, అంతే తప్ప వేరే ఏమీ లేదు. మీరు ఎవ్వరు కూడా అన్యదా భావించొద్దని మనవి. సో మీ అందరూ కూడా మా ఆలోచన ఏంటంటే చక్కగా ఈ ఆహారాన్ని తీసుకోండి, ఆ భగవంతుడి ప్రసాదంగా మీరు అందరూ త్వరలోనే మీరు పండంటి బిడ్డని కని మీరు ఒక్క బిడ్డను కానీ కన్నారంటే ఆ భగవంతుడి ఆశీస్సులతో అతి తొందరలోనే మీరు మాతృదేవత పితృదేవతలు అవుతారు. కాబోయే మాతృదేవతల్ని పితృదేవతల్ని ఆ భగవంతుడే మా ఇంటికి అతిథులుగా పంపించాడు, భోజనం పెట్టుకునే అదృష్టం ఇచ్చాడనే ఆలోచనతో వినమ్రతతో ఈ కార్యక్రమం మేము నిర్వహిస్తున్నాం. మరి ఇలాంటి మంచి ఆలోచన, ప్రపంచాన్ని మార్చే గొప్ప ఆలోచన ఇచ్చిన మన మేడం గారు విజయదుర్గా పావని గారి గురించి కూడా ఒక మాట. ఎందుకనంటే మేడం గారు డాక్టర్ గారి భార్య కింద కాదు, ఆవిడ 20 ఏళ్ల పాటు డాక్టర్ గారికి ఒక తల్లిలాగా భోజనం పెట్టింది. ఈ 6 నెలల గర్భిణి నాకు వచ్చిందంటే అంతా ఆవిడ కృషే. ఎక్కటి హబ్ అనే ఛానల్లో 500 వంటలు మీకు సంతానం కోసం మరి ప్రయత్నించే వాళ్ళకి ఏ వంట చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, రుచికరంగా ఎలా వండుకోవాలని 500 వంటలు మీకు ఎక్కటి హబ్ అనే ఛానల్లో ఆవిడ వంటలు చేసి దాంట్లో వీడియోలు పెట్టారు. నేనేమో మీరు అమ్మా నాన్న కాగలరని ఒక బుక్ రాశాను. అందుట్లో మీరు ఏం తింటే మంచిది, ఏది తగ్గిస్తే మంచిది అనేది చక్కగా బుక్లో మీకు వచ్చిన వాళ్ళందరికీ ఫ్రీగా బుక్ ఇస్తున్నాం. ఆ బుక్లో అన్నీ ఉన్నాయి. నేను మీ డాక్టర్ బాబులాగా, మేడం గారు వంటలక్కలాగా మీ జీవితంలో కార్తీక దీపం వెలగాలని మీ ఇద్దరం కృషి చేస్తున్నాం. <laughs> సో ఆ రకంగా మేడం అదే కాకుండా లయన్స్ క్లబ్లో మేడం గారు దుర్గా తేజ క్లబ్కి ప్రెసిడెంట్గా, అలాగే విజయవాడ మొత్తం 110 క్లబ్లు ఉంటాయండి కృష్ణా జిల్లా ఎన్టీఆర్ డిస్టిక్లో, విజయవాడ జోన్ చైర్మన్గా ఉన్నారు. నేను 2 జిల్లాలకి రీజనల్ చైర్మన్గా ఉన్నా.
మరి ఇన్ని క్లబ్బుల్లో మేము ఎన్నో అన్నదానాలు చేస్తున్నాము. కాళ్ళు లేని వాళ్ళకి కృత్రిమ కాళ్ళు ఇస్తున్నాము, సైకిళ్ళు ఇస్తున్నాము, చిన్నపిల్లలకి స్కూల్కి వెళ్ళే వాళ్ళకి, కాలేజీ పిల్లలకి ఫీజులు కడుతున్నాము, అనాథ పిల్లలకి బుక్స్, ప్యాడ్స్, బ్యాగ్స్ ఇలాంటివి అందిస్తున్నాం. పిల్లలకి కంటి చూపు ప్రాబ్లమ్స్ ఉంటే చదువులో వెనకబడతారని స్కూళ్ళకి వెళ్ళి I screening క్యాంపులు చేసి వాళ్ళకు ఉచితంగా కళ్ళజోళ్ళు ఇప్పిస్తున్నాం. అలాగే చిన్న చిన్న విషయాలకే సూసైడ్లు చేసుకుంటున్నారు, చిన్న ఎగ్జామ్ ఫెయిల్ అయిపోతే సూసైడ్ చేసుకుంటున్నారు. పిల్లల్లో మానసిక ధైర్యం కలిగించడానికి మోటివేషనల్ స్పీచ్లు ఇప్పిస్తున్నాం స్కూల్కి వెళ్ళి. ఇలా ఎన్నో కార్యక్రమాలు మేము జరుపుతున్నాం. వాటన్నిటిలోనూ వెనకుంటూ నన్ను ముందుకు నడిపిస్తున్నారు ఆవిడ. ఎక్కడైనా భర్త ఒక రూపాయి ఖర్చు పెట్టారంటే భార్యలు ఏమంటారు, ఏదో చచ్చినోడు మొత్తం ఖర్చు పెట్టేస్తున్నాడు, మమ్మల్ని ఆర్పేస్తున్నాడు అని చెప్పి ఆపడానికి ప్రయత్నిస్తారు. ఆవిడ అలా కాదు, కొత్త కొత్త ఆలోచనలు చెప్తుంటాను. అలా చేస్తే బాగుంటుంది, వాళ్ళకి ఇలా చేస్తే బాగుంటుంది. ఇది చూడండి, ఎంత ఖర్చుతో కూడిన పనిని కూడా ఆవిడ ఎంత సునాయాసంగా చెప్పగలిగింది. అది భగవంతుడు వెనకాల ఉండి నడిపిస్తే తప్ప జరగదండి అది. మరి ఎంతమందికి మేము 15,750 మందికి ఒక్క ఐవీఎఫ్ లేకుండా, ఒక్క ఆపరేషన్ లేకోకుండా ఈ కలియుగంలో కూడా మరి ప్రెగ్నెన్సీలు ఇప్పించగలిగాము న్యాచురల్గా అంటే అది మాకు భగవంతుడిచ్చిన కృప. మా ఇద్దరి చేతుల మీదుగా మీకు ఆ ప్రసాద పంపిణీ జరుగుద్ది. ఎందుకంటే ఇచ్చే చెయ్యి కూడా మంచిదై ఉండాలి. మంచి మనసుతో మీరు తీసుకోవాలి, మంచి మనసుతో అది వండి ఉండాలి, మంచి చేతుల మీదుగా మీకు ఆ ప్రసాదం అందాలి. ఈ మూడు మంచుల్ని మీరు చూసుకుని ఇంటి దగ్గర కూడా చాలా జాగ్రత్తగా ఆహారం పట్ల శ్రద్ధ పెట్టండి. ఆహారం మీరు వీర్య వృద్ధికి, అండాల క్వాలిటీకి, మీ సంతానం పొందడానికి మూలాధారం గుర్తుపెట్టుకోండి. ఆ విషయం తెలియజేయడానికే నేను ఇవన్నీ చెప్పాను. ఒక్కసారి మేడం గారు కూడా మీకు చక్కగా బ్లెస్ చేస్తారు. ఆ తర్వాత ప్రసాద పంపిణీ జరుగుతుంది. మీరందరూ కూడా చక్కగా ప్రసాదాన్ని తీసుకుని తొందరలోనే మాతృదేవతలు పితృదేవతలు అవ్వాలని మనసారా ఆశీర్వదిస్తున్నాను. God bless you.
అందరికీ ఆల్ the best అండి. అతి త్వరలో మీ అందరూ అమ్మా నాన్న అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ రోజు నుంచి అంతా పాజిటివ్గా థింక్ చేయండి, త్వరలో పాజిటివ్ రిజల్ట్ చూస్తారు. Thank you so much.